జై జగన్నాథ నామస్మరణ ప్రతిధ్వనించింది. జై జయ ధ్వనాలు మిన్నంటాయి. పూరిలో విశ్వ ప్రసిద్ధ జగన్నాథుని రథయాత్ర కోలాహలంగా జరిగింది. దేశం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. దీంతో పూరీ క్షేత్రం కిక్కిరిసిపోయింది. జై జగన్నాథ్ హరిబోల్ నామస్మరణతో వీధులన్నీ మార్మోగాయి. జగన్నాథుడు భక్తులకు రెండు రోజుల పాటు రథంపైనే దర్శనమిచ్చారు. రథయాత్ర సందర్భంగా పూరీ క్షేత్రం భక్తజన సంద్రమైంది. తిథుల వ్యత్యాసం కారణంగా ఈ ఏడాది రెండు రోజుల పాటు వేడుకలు జరిగాయి. ఉదయం ప్రారంభమైన జగన్నాథుని రథయాత్ర గుండీచా మందిరానికి చేరుకుంది. గుండీచా మందిరంలోని జగన్నాథుడి పిన్నిగారి ఇంట్లోకి ప్రవేశిస్తారు. డెబ్బై ఒక్కేళ్ల తర్వాత జగన్నాథుని రథయాత్ర రెండు రోజుల పాటు జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఒడిషా గవర్నర్ రఘుబర్ దాస్, ఒడిషా సీఎం మోహన్ చరణ్ మాఝీ కేంద్ర రాష్ట్ర మంత్రులతో కలిసి రథయాత్రను తిలకించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గవర్నర్ రఘుబర్ దాస్, ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీతో కలిసి సుభద్ర రథం దర్పదళన్ను లాగారు. అనకాపల్లిలో జగన్నాథస్వామి రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది. Anakapalli M P C M Ramesh, M L A Konathala Ramakrishna ప్రత్యేక పూజలు చేసి రథయాత్ర ప్రారంభించారు. గవరపాలెంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రారంభమైన ఈ రథయాత్ర అనకాపల్లిలోని పురవీధుల మీదుగా ప్రద్యుమ్న హాలుకు చేరుకుంది. ఇక్కడ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాలలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. రథయాత్ర దారి పొడవునా భక్తులు జగన్నాథస్వామి రథచక్రాలపై కొబ్బరికాయలను కొట్టి స్వాగతం పలికారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఆషాఢ బోనాల జాతర సందడి మొదలైంది. కర్బలా మైదానంలోని అమ్మవారి ఆలయం వద్ద అలంకరణ పూర్తి చేసుకుని రాత్రికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి ఘటం చేరుకోనుంది. పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ విద్యాశంకర భారతీ స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వరంగల్లో శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున అమ్మవారు కుల్లా క్రమంలో భక్తులకు దర్శనమిచ్చారు. సమస్త భూమండలాన్ని అమ్మవారు కాపాడుతుందని, శాకంబరి ఉత్సవాల సమయంలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూత.
బల్కంపేట ఎల్లమ్మ ఆలయం భక్తుల కొంగు బంగారంగా, చారిత్రక పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం జరిగే అమ్మవారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఇందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ముమ్మర ఏర్పాట్లు చేసింది. పురాణాల ప్రకారం ఎన్నో ఏళ్ల క్రితం స్థానికంగా ఉండే ఓ రైతు వ్యవసాయ బావిని తవ్వుతుండగా భూమి ఉపరితలానికి పది అడుగుల దిగువన ఓ రాతి విగ్రహం బయల్పడింది. భయపడిన రైతు బావి తవ్వకాన్ని ఆపేసి శివశక్తులను తీసుకొచ్చి చూపించాడు. ఎల్లమ్మ తల్లి వెలసిందని పూజలు చేయాలని వారు సూచించారు. బావిలో ఉన్న ఎల్లమ్మకు నాటి నుంచి స్థానికులు పూజలు చేయడం, బోనాలు సమర్పించడం ప్రారంభించారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా.
అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా.
చారిత్రక ఆధారాల ప్రకారం ఏడు వందలేళ్ల క్రితమే ఈ ఆలయం ఉన్నట్టు తెలుస్తోంది. నైజాం కాలంలో రాజా శివరాజ్ బహదూర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్టు తెలుస్తోంది. స్వయంభూగా వెలిసిన అమ్మవారి మూలమూర్తి శిరస్సు వెనుక భాగం నుంచి నిత్యం జలం ఊరటం విశేషం. అమ్మవారికి దక్షిణ భాగంలో పోచమ్మ అమ్మవారిని క్షేత్రపాలకురాలిగా ప్రతిష్ఠించారు. నాగదేవత, గణపతి ఆలయాలు ఏర్పాటు చేశారు.
బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
గతంలో శివశక్తులే అమ్మవారి కళ్యాణం జరిపించేవారు. దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చిన తర్వాత పూజార్లు ఈ వేడుక నిర్వహిస్తున్నారు. బోనాలు పండుగలను ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు మూడు రోజుల పాటు వైభవంగా జరుగుతాయి.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే నీకు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం తొమ్మిదిన జరగనుంది. ఈ పరిణయోత్సవానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. పదిన రథోత్సవం జరుగుతుంది. ప్రత్యేక రథంపై అమ్మవారిని ఊరేగిస్తారు. దీంతో ఈ వేడుకలు ముగుస్తాయి.
అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టదమే, నీకే బోనం ఎత్తదమే, పసుపు కుంకలు నీ.
కాకినాడ జిల్లా లోవలోని శ్రీ తలుపులమ్మ దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా క్యూలైన్లలో బార్లు తీరి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सर्वज्ञ।
కామారెడ్డి జిల్లా భూకోన్పల్లిలోని పురాతన వ్యాధిహారక ఆంజనేయస్వామి క్షేత్రంలో పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో తొలుత హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేదమంత్రాల నడుమ ఆది దంపతుల పరిణయోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహా
ప్రియ ఆది.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి సహస్ర ఘటాలతో కుంభాభిషేకం నిర్వహించారు. వర్షాకాలం రాక నేపథ్యంలో వరుణుడి కరుణ కోసం ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు, గోపూజ చేశారు. బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వెయ్యి కుండలతో శివలింగం పూర్తిగా నీటిలో మునిగే వరకు అభిషేకించారు. అనంతరం వరుణయాగం పూర్ణాహుతి క్రతువులు నిర్వహించిన అర్చకులు వరుణ జపం చేశారు. తదుపరి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి మహామంగళహారతి సమర్పించారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివో.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. మల్లికార్జున స్వామి వారికి ప్రీతికరమైన సోమవారం కావడంతో క్షేత్రమంతా సందడిగా మారింది. వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూలైన్లలో బార్లు తీరారు. రద్దీ నేపథ్యంలో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. దర్శనం అనంతరం భక్తులు రుద్రాభిషేకం, కుంకుమార్చనల్లో పాల్గొన్నారు, మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఆలయ అధికారులు అవసరమైన చర్యలు తీసుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దీంతో సర్వదర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్లు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. వేకువజాము నుండే భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ధర్మదర్శనానికి దాదాపు మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
నిజామాబాద్ శ్రద్ధానందగంజ్లోని ఉమామహేశ్వర ఆలయంలో భాగవత సప్తాహం ఘనంగా జరిగింది. మానవులు ముక్తి మార్గం వైపు పయనించాలని, హింసను విడనాడాలని బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ ఈ సందర్భంగా సూచించారు. ఇందూరు భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి పీఠాధిపతి శ్రీ విద్యాప్రసన్న తీర్థ స్వామీజీ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన పీఠాధిపతికి మహాద్వారం వద్ద జేఈఓ వీరబ్రహ్మం, అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన పీఠాధిపతి ధ్వజస్తంభం వద్ద మొక్కులు చెల్లించుకున్న అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రఖ్యాత కూచిపూడి కళాకారిణి, వందలాది మందికి నృత్య శిక్షణనిచ్చిన డాక్టర్ అలేఖ్య పుంజాల తెలంగాణ సంగీత నాట్య అకాడమీ అధ్యక్షురాలిగా నియమితులయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కూచిపూడి నృత్య ప్రదర్శనల్లో జాతీయ స్థాయిలో అనేక పురస్కారాలను అందుకుని అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన అలేఖ్యను సంగీత నాట్య అకాడమీకి అధ్యక్షురాలిగా ప్రభుత్వం నియమించింది. రెండు రోజుల్లో అలేఖ్య సంగీత నాట్య అకాడమీ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.